ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకం మరింత విస్తరింపచేసేందుకు కసరత్తు చేస్తుంది. అయితే గత ప్రభుత్వం పెట్టినటువంటి నిబంధనలతోనే తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి పథకం అమలు చేస్తున్నామని, అట్లాగే ముందుగానే జాబితాలను ప్రకటించి అర్హత ఉండి రాని వారు ఫిర్యాదు చేసే అవకాశం కల్పించారు. ఇంకా ఇప్పుడు ఆశా వర్కర్లు, అంగన్వాడీల్లో పనిచేసేటటువంటి వారి కుటుంబాలకు ఈ పథకం అమలు చేసే ఆలోచనతో ఉన్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. అయితే రాష్ట్రంలో తల్లికి వందనం పథకం కింద 66,57,508 మంది విద్యార్థులు ప్రభుత్వం సాయం అందిస్తుంది వారికి. అయితే ఈ మేరకు వివరాలను విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారు వెల్లడించారు. రాష్ట్రంలో తల్లికి వందనం పథకం కింద లబ్ధి పొందినటువంటి విద్యార్థుల వివరాలపైన శాసనమండలిలో జరిగినటువంటి చర్చలో పథకం అమలు గురించి వివరించారు. అయితే ఇంటర్ మొదటి ఏడాదిలో చేరిన తరువాత పరిశీలించి నిధులు విడుదల చేస్తామని చెప్పామని, ఏమైనా తప్పులు ఉంటే సరిదిద్దుకునేందుకు సిద్ధంగా ఉన్నామని, సమస్యలు ఏమైనా ఉంటే వాట్సాప్ ద్వారా సంప్రదించాలని సూచించారు, వెల్లడించారు. అయితే గతంలో వైసీపీ పెట్టినటువంటి నిబంధనలనే తాము కూడా అమలు చేస్తున్నామని, 300 యూనిట్లు, ఆప్కాస్ ఉద్యోగుల నిబంధన, భూమి నిబంధనలు వైసీపీ హయాంలోనే విధించారని లోకేష్ గుర్తు చేశారు. అయితే ఇంకా ఇంతవరకు రాని వారికి ఆశా వర్కర్లు, అంగన్వాడీ కుటుంబాలకు కూడా ఈ తల్లికి వందనం వర్తించేటటువంటి, వారి పిల్లలకి కూడా వర్తించేటటువంటి విధంగా ప్రభుత్వం తగు చర్యలు తీసుకుంటుంది. త్వరలోనే వారికి కూడా తల్లికి వందనం పథకం అందుతుందని చెప్తున్నారు. ఇది శుభపరిణామం అని చెప్పాలి. నమస్తే.